Good evening sir. నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్ మిమ్మల్ని చూసినందుకు.
దగ్గర పెట్టుకోమ్మా.
నాకు ఈ ఛాన్స్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. నేను అడగాలనుకున్న క్వశ్చన్ ఏంటంటే, నేను ఇక్కడ డిగ్రీ 2020లో కంప్లీట్ చేశాను సార్. తర్వాత నేను పీజీ చేయాలనుకున్నాను. కాకపోతే పీజీకి ఫీజు రీయింబర్స్మెంట్ తీసేశారు. అంటే నేను అలాంటి వాళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ తీసేశారు కాబట్టి చదువుకోలేకపోయాను సార్. నేను మిడిల్ క్లాస్ అమ్మాయిని సార్. మా నాన్నగారి పేరు రామారావు. ఆయనకి మేము ముగ్గురు ఆడపిల్లలు సార్. మమ్మల్ని ఇంత కష్టపడి చదివించారు. ఫీజు రీయింబర్స్మెంట్ తీసేసినందుకు నేను పీజీ చేయలేకపోయాను సార్. ఒకవేళ మీరు నెక్స్ట్ సీఎం అయితే కనుక ఆ ఫీజు రీయింబర్స్మెంట్ అమల్లోకి తీసుకొస్తారా సార్?
తప్పకుండా తీసుకొస్తానమ్మా. అప్గ్రేడేషన్ నాలెడ్జ్ మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలివితేటల్ని పెంచుకుంటా పోవాలంటే హైయర్ ఎడ్యుకేషన్ పోతానే ఉండాలా. నేను ఐఏఎస్ ఆఫీసర్లకి స్టాన్ఫోర్డ్ పంపించా. ఐఏఎస్ ఆఫీసర్లు పంపాల్సిన పని లేదు. వాళ్ళకి 40 లక్షలు 50 లక్షలు ఇచ్చి పంపించానంటే వాళ్ళు కూడా నాలెడ్జ్ పెంచుకోవాలి పంపించా. ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మీ అందరి కోసం మీరు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివించే బాధ్యత ప్రభుత్వ పరంగా నేను తీసుకుంటా, అది జరుగుతుంది. రెండో విషయం కూడా నేను ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను మీ అందరికంటే యంగ్. డౌట్ ఉందా? డౌట్ ఉందా మీకు? ఆలోచనలో మీ అందరికంటే యంగ్ నేను, గుర్తుపెట్టుకోండి. 20 ఏళ్ళు, అదేమ్మా 20 ఏళ్ళ తర్వాత ఏం జరుగుతుందో నేను ఆలోచిస్తాను మీకంటే ముందుగా. నేను ఎప్పుడు తయారు చేశాను విజను? హైదరాబాద్కి 2020 ఎప్పుడు తయారు చేశారంటే 97, 98 తయారు చేశా. అది 2020 చూసుకుంటే కరెక్ట్గా టాలీ అయింది. ప్రపంచంలో ఐటీకి గుర్తింపు వస్తుందని ఎప్పుడు ఆలోచించాను? 97లో ఆలోచించా. ఈ రోజు దానికి హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చిందంటే ఆ రోజు నేను ఆలోచించిన విధానం. కాబట్టి ఇప్పుడు కూడా చెప్తాను, మీకంటే ఫాస్ట్ నా మైండ్, చాలా దూరదృష్టితో ఆలోచిస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, డే will come, ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. ఏ పని కావాలన్నా నాలెడ్జ్, టెక్నాలజీ, ఊబరైజేషన్. నాలెడ్జ్ ఒకటి ఉంది హెల్త్ గురించి, టెక్నాలజీ ప్లాట్ఫామ్ రెడీగా ఉంది, మనుషులు అవసరం వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఇవన్నీ ఇంటిగ్రేట్ చేసే శక్తి నాయకత్వానికి ఉంది. అది హెల్త్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, లేకపోతే ఏదైనా తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క ఐడియా, ఇప్పుడు ఉదాహరణ మీరు చూస్తే మోటార్ బైకులు ఉన్నాయి, టూ వీలర్. దానికి ఊబర్ కాన్సెప్ట్ వచ్చింది ఫోర్ వీలర్కి. ఒక అతను టూ వీలర్కి పెట్టాడు. ప్రతి ఒక్కరికి మోటార్ బైకులు ఉన్నాయి. వాడింటి దగ్గర నుంచి ఆ ఊర్లో పనిచేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాడు. కొన్ని లక్షల మోటార్ బైకులు పెట్టి మొత్తం ఆపరేట్ చేస్తున్నాడు. ఆ కంపెనీ వాల్యూ ఇప్పుడు 1 బిలియన్ 2 బిలియన్కి వెళ్ళిపోయింది. ఇండియా మొత్తం ఆపరేట్ చేస్తున్నారు. అంటే 20% కాస్ట్ ట్రాన్స్పోర్టేషన్లో, స్పీడ్ కూడా 35% are 50% time ఆదా అవుతుంది. అంటే మీ ఆలోచనలు గుర్తుపెట్టుకోవాల్సింది, ఎక్కడెక్కడ ఏం చేయగలుగుతామో మీరు ఆలోచించగలిగితే దానివల్ల ఫలితాలు వస్తూ ఉంటాయి. మళ్ళీ ఒకసారి ఇంటరాక్ట్ అవుతా, అప్పుడప్పుడు మీతో ఇంటరాక్ట్ కావాలనుకున్నా, ఎందుకంటే మీకంటే ఫాస్ట్గా నేనే ఆలోచిస్తూ ఉంటాను కాబట్టి మీ మైండ్ కూడా స్టిమ్యులేట్ చేయాల్సిన అవసరం ఉంది. యూత్ యంగ్స్టర్స్ యొక్క మైండ్స్ కానీ స్టిమ్యులేట్ చేస్తే వండర్స్ జరుగుతాయి. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నా, 25 ఏళ్ల కొరకు నేను ఆలోచిస్తే ఈరోజు అమెరికాకు పోతే మీ చింతలపూడి కంటే ఎక్కువ మంది తెలుగు వాళ్ళు ఉంటారు. ఒక్కొక్క సిటీలో 2 లక్షలు 3 లక్షలు తెలుగు వాళ్ళు ఉన్నారు. ఒక్క సిటీలో మీరు చూస్తే 5 లక్షల మంది ఇండియన్స్ ఉంటే దాంట్లో 2 లక్షల మంది తెలుగు వాళ్ళు. అందరూ వ్యాపారాలు చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు, అవసరంతో వచ్చే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఈరోజు గ్లోబలైజేషన్లో ఇవన్నీ సాధ్యం. పిల్లలు, మళ్ళీ మిమ్మల్ని ఆడపిల్లలు కోరుతున్నా, మీ మీద నాకు చాలా కాన్ఫిడెన్స్. అందరూ కూడా చెప్తున్నా, ఒక్క నిర్ణయం మిమ్మల్ని అందరినీ బాగా చదివించాలనే నిర్ణయం మీ తల్లిదండ్రుల భారం కూడా పోయింది. ఒకప్పుడు మీకు అందరూ కట్నాలు ఇవ్వాలి పెళ్లి చేసుకోవాలంటే, ఇప్పుడు రివర్స్ కట్నం ఇచ్చే పరిస్థితికి వచ్చారు మీ తెలివితేటలతో. అవునా కాదా? నేను చాలా మందిని క్వశ్చన్ చేసా. మొన్న ఒక అమ్మాయి హైదరాబాద్ నుంచి నేను బెంగళూరు పోతా అంటే ఫ్లైట్లో వచ్చింది. ఆ అమ్మాయి హైదరాబాద్ అమ్మాయి కాదు, ఆంధ్ర అమ్మాయి కాదు, యూపీ అమ్మాయి. సార్ ఒక్క సెల్ఫీ తీసుకుంటాను సార్ అని. ఓకే అమ్మా.